హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇది తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే సండే తీసి సండే రోజు తీసిన వ్లాగు. సండే రోజు ఇంకా తొలి ఏకాదశి కదా, ఆ తొలి ఏకాదశి మేము ఎలా చేసుకుంటాము ఏంటి అనేది పూజ అదంతా ఇవాల్టి వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ ఇంట్లో ఇల్లంతా ఊడ్చి తుడిచేసి, ఇంటి ముందు కూడా ఊడ్చి తుడిచేసాను. గుమ్మం అయితే పూజించిన తర్వాత ముగ్గు పెట్టొచ్చులేండి, ముగ్గు అయితే వేయలేదు కానీ ఊడ్చి తుడిచేసాను అనమాట. ఇంకా గుమ్మం పూజించాలంటే ఆ ముగ్గు అనేది చెరిగిపోతుంది, నేను కూర్చొని కూడా పూజించుకోవద్దు కాదని చెప్పేసి గుమ్మం పూజించి ఒకేసారి ముగ్గు పెడదాంలే అని ఫస్ట్ గుమ్మం పూజిస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకా ఈసారి తొలి ఏకాదశి సండే రోజు వచ్చింది. సండే కాకపోయి ఉంటే ఒకవేళ హాలిడే ఉండేది కాదు, పిల్లలు కూడా వెళ్ళేవాళ్ళు కాబట్టి ఎవరు ఉండేవాళ్ళు కాదు. కొంచెం అందరితో కలిసి చేసుకోవాలి అంటే సండే వచ్చింది, అది కొంచెం హ్యాపీ అనుకోవాలి. పిల్లలైతే సండే ఫెస్టివల్ కాబట్టి ఇవాళ ఎర్లీగా లేచారు. ఎర్లీగా లేచి ఫ్రెష్ అయిపోయి రెడీ అవుతూ ఉన్నారనమాట. ఇంకా ఈరోజు వీడియోలో నేనేం ప్రసాదం చేశాను ఏంటి అనేది ఉంటుంది, ఎలా ఎలా చేసుకున్నాము అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
గుమ్మం పూజించేసి ఇంటి ముందు కూడా ముగ్గు పెట్టేసి డోర్ కూడా పూజించేసాను అనమాట. ఇంకైతే కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఒకసారి క్లీన్ చేస్తూ ఉన్నాను. నైట్ ఆల్రెడీ నేను డైలీ స్టవ్ కడిగి క్లీన్ చేసే పడుకుంటాను. కాకపోతే మనం ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ మళ్ళీ ఇంకొకసారి తుడుస్తున్నాను అనమాట. అదిగాక మార్నింగ్ టీ కూడా పెట్టేశానండి. టీ తాగిన తర్వాతే స్నానం అది చేసి నేను పూజ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చెయ్యం కానీ టీ అయితే తాగుతాం అనమాట. ఇంకా ఈరోజు పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఎవరు బ్రేక్ఫాస్ట్ అయితే చెయ్యం పూజ అయిపోయిన దాకా. ఇంక ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టవ్ అయితే వెట్ క్లాత్ తోటి ఒకసారి తుడిచేసి స్టవ్ను కూడా పూజించుకుంటూ ఉన్నాను అనమాట. పసుపు బొట్లు పెట్టి ముగ్గు ముగ్గులు పెట్టేసి స్టవ్ అయితే పూజించుకుంటూ ఉన్నాను. ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ ఏం ప్రసాదం చేస్తున్నాను అంటే మామూలుగా తొలి ఏకాదశి అయితే పేలపిండి ప్రసాదం కూడా చేస్తారు. నేనైతే ఎవ్రీ ఇయర్ తొలి ఏకాదశి రోజు పొంగల్ చేస్తానన్నమాట. దేవుడి నై దేవుడికి నైవేద్యంగా పొంగల్ ప్రిపేర్ చేసి పెడతాను. పేలపిండి అయితే ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు, కానీ పేలపిండి కూడా చేస్తారు. తొలి ఏకాదశి అనేది మనకి పండగలలో ఫస్ట్ వచ్చేది తొలి ఏకాదశి కదా. ఫస్ట్ పండగ మనకి తొలి ఏకాదశితో ఆషాఢ మాసంలో తొలి ఏకాదశితో స్టార్ట్ అవుతాయి కాబట్టి తొలి పండగ పొంగల్తో నేను ఇంకో స్టార్ట్ చేస్తానన్నమాట. అందుకోసమే ఎవ్రీ ఇయర్ కూడా తొలి ఏకాదశి రోజు ప్రసాదంగా పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా స్టవ్ కూడా చూసారు కదా, క్లీన్ చేసేసి నీట్గా పూజించేసుకున్నాను. ఇంకైతే ప్రసాదం ప్రిపేర్ చేయడానికి ఇంక ఇక్కడ పొంగల్ తెపాలను కూడా పూజించుకున్నానండి. పొంగల్ పొంగల్ తెపాలు వచ్చేసి మనకి ఇత్తడి తెపాల్లో పొంగల్ చేస్తాం కదా, అదనమాట. ఇంక ఈ పొంగల్ చేయడానికి మాత్రమే ఇత్తడి తెపాలని వాడతాను. ఇంకా పొంగల్ అయితే పెట్టేసి ఒకసారి దండం పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా పొంగలైతే పెట్టేశాను. పొంగలి పొంగేలోపు ఇవన్నీ ఇంక ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పొయ్యి పూజించినవి, అలాగే పాలు కూడా పోసాను కదా పొంగల్కి, అవి మొత్తం పసుపు అవంతా ఉన్నాయి అక్కడ, అవంతా కౌంటర్ టాప్ మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకైతే పూజకి మొత్తం ప్రసాదం కూడా ప్రిపేర్ చేశానండి. ఇంక ప్రసాదం ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడైతే పూజ చేస్తూ ఉన్నాను.
పిల్లలు కూడా తలస్నానం అదంతా చేసి రెడీ అయిపోయారు. ఇంకా నాకు ఒక పూజా వీడియోకైతే రీసెంట్గా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. పూజ అనేది మీరు హారతి తలస్నానం చేయకుండా హారతి ఇవ్వకూడదు అని, అది ఎంతవరకు నిజము అనేది ఈ వీడియో చూసే వాళ్ళలో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అంటే తలస్నానం చేయకుండా హారతి ఇవ్వకూడదు అంటే ఒక హారతి ఇవ్వకుండానే పూజ కంప్లీట్ చేయాలా, లేదు అంటే డైలీ తలస్నానం చేయాలనే, దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా తప్పకుండా కామెంట్ చేయండి. ఆడవాళ్ళు డైలీ తలస్నానం చేయకూడదు అంటారు చాలామంది, కానీ తలస్నానం చేయకుండా మరి హారతి ఇవ్వకూడదు అని తను అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందనమాట. దీని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ చేయండి. కొంచెం అక్కడే ఉన్నాను కొద్దిసేపు.
నేను ఎలక్ట్రిక్ బ్యాంక్ వేస్తున్నా. నేను ఎలక్ట్రిక్ బ్యాంక్ వేస్తున్నా. లేవురా బ్యాటరీ.
ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీలో ఎంతమంది ఈ తొలి ఏకాదశిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే పొంగల్ ప్రసాదం చేశాను కదండి.
బెల్లం నైవే బెల్లం అన్నం నైవేద్యంగా పెట్టాను కదా, బెల్లం అన్నం అన్నం అంటారు, మేమైతే పొంగల్ అంటాంలేండి. పొంగల్ ప్రిపేర్ చేశాను అనమాట. దానిలోకి మామూలుగా మనం ముద్దపప్పు చేసుకుంటాం కదా, ముద్దపప్పు అలాగే పొంగల్ అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి ముద్దపప్పు ఆవకాయతో తినేసాము లంచ్ వచ్చేసి. ఇంకా డిన్నర్లోకి అయితే సాంబార్ పెడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది డిన్నర్ నైట్ వీడియో అనమాట. నైట్ డిన్నర్లోకి సాంబార్ పెట్టి రైస్ కూడా వండేశాను. ఇంకా సాంబారు అయితే కాగిపోయాయి. ఆల్రెడీ మన ఛానల్లో సాంబారు ప్రిపేర్ చేసిన వీడియో అయితే ఉందనమాట. ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి నేను ఎలా పెడతాను అనేది. ఇంకా సాంబార్ అయితే కాగిపోయాయి. ఫైనల్గా తాలింపు అయితే లాస్ట్లో పెడతాను నేను. ఇంక ఇక్కడ తాలింపు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నేనేమి వ్లాగ్ అనేది షూ షూట్ చేయలేదండి. ఎందుకంటే ఇంకా పొంగట్లోకి ప పప్పు చేశాను కదా, ఇంకా వంట కూడా ఏం చేయలేదు. ఇంకా పప్పు ఆవకాయ వేసుకొని లంచ్ అయితే తినేసామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి పెడుతున్నాను కదా సాంబారు, ఇంకా నైట్ షూట్ చేస్తున్నాను అనమాట మళ్ళీ. ఇంక ఇక్కడైతే తాలింపు పెడుతున్నాను. తాలింపు అయితే సింపుల్గా ఏం లేదు, ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి మూడు వేసి అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి ఫైనల్గా ఇంకా సాంబార్లో కలిపేసుకోవడమే. ఆల్రెడీ మార్నింగు పూజ చేసినప్పుడు స్టవ్ పూజించాను. అలాగే పూజ చేసినప్పుడు పొంగల్ అది పొంగించాం కదా, పొంగల్ పొంగించినప్పుడు స్టవ్ అంతా పొంగిపోయింది కదండి. అది ఇంకేం చేశానంటే ఈవినింగ్ క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అదంతా ఇంకా అలాగే ఎండిపోయి ఉంటే మళ్ళీ వంట చేసుకున్నాం అనుకోండి, అది అలాగే ఇంకా ఎండిపోయి ఇంకా అసలు మాడిపోయి మనకి క్లీన్ చేయాలంటే కష్టం అవుతుంది. అందుకని ఇంకా నైటు మళ్ళీ డిన్నర్లోకి వంట ప్రిపేర్ చేసే ముందు స్టవ్ అయితే ఫస్ట్ క్లీన్ చేశాను అనమాట. అందుకే మీకు కొన్ని బర్నర్స్ అయితే అక్కడ స్టాండ్స్ అయితే కనిపించట్లేదు కదా, నాలుగు తీసి క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇంకా అవసరమైన స్టాండ్స్ బర్నర్స్ మాత్రమే పెట్టి క్లీ వంట అయితే చేశానన్నమాట. ఇంకా వంట వంట చేసిన తర్వాత వంట చేసినవి ఉంటాయి కదా గిన్నెలు, అవి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా గిన్నెలు క్లీన్ చేసి కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసి స్టవ్ కూడా ఒకసారి ఫైనల్గా తుడిచేయాలి. ఎందుకంటే సాంబార్ అవి పెట్టాను కదా, మళ్ళీ కొంచెం ఆయిల్ మరకలు అవి పడ్డాయి అనమాట. ఒకసారి ఫైనల్గా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి దోశలకైతే నానబెట్టానండి, మిక్సీలో వేద్దామని చెప్పేసి. దోశ పిండి ఇడ్లీ పిండి అయితే అయిపోయిందనమాట. మళ్ళీ గ్రైండర్ అయితే వేయాలి. గ్రైండర్ వేసే టైం లేక ఇంకా టూ ఒక టూ డేస్కి దోశల పిండి అయితే మాత్రం మిక్సీలో వేద్దామని చెప్పేసి మార్నింగ్ అయితే నానబెట్టాను అనమాట. ఇంకా దోశల పిండి కూడా వేయాలి. గిన్నెలు తోమిన తర్వాత దోశ పిండి కూడా ఫైనల్గా వేసేసి అప్పుడు స్టవ్ అది క్లీన్ చేసేసి పడుకుంటాను. ఇంకా ఈవినింగ్ పూజ అయితే మా వారు చేశారులేండి, అందుకే నేను ఇంకా మార్నింగ్ శారీలోనే ఉన్నాను. ఇంకా ఈవినింగ్ పూజ అయితే మా వారు చేశారు. ఇంకా మిక్సీ కూడా పట్టేశాను అనమాట. దోశల పిండి ఒక టూ డేస్కి వచ్చేలాగైతే వేశాను. ఇంక తర్వాత గ్రైండర్లో వేసుకోవచ్చులే అని మిక్సీలో వేస్తే మనకు పిండి అంత ఒదుగ్గా ఉండదు కదా, అందుకోసం అని చెప్పి ఇంకా దోశల పిండి అయితే వేసేసాను. గిన్నెలన్నీ తోమేశాను. డిన్నర్ చేసేసిన తర్వాత స్టవ్ కూడా ఒకసారి ఫైనల్గా మళ్ళీ క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ మొత్తం కడిగేసి నీట్గా తుడిచేసాను. ఆరిపోయింది కూడా. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.